Hello friends, welcome back to our channel. Maruti Suzuki ఇటీవల తన చిన్న ఎస్యూవీ మారుతి ఎస్ప్రెసోను విడుదల చేసింది. అదే సమయంలో వేగనార్ తరహాలో కంపెనీ కొత్త రెట్రో శైలి ఎస్యూవీని విడుదల చేసింది. ఈ ఎస్యూవీ జపాన్లో విడుదల చేయబడిన సుజుకి Hustler ఎస్యూవీ. ఈ కారుకు సంబంధించిన కొన్ని ప్రత్యేక విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ రెండు వేల ఇరవై సుజుకి Hustler ఎస్యూవీ ధర గురించి మాట్లాడితే, జపాన్లో దాని టాప్ వేరియంట్ ధర పదహారు లక్షల పన్నెండు వేల ఆరు వందల ఎన్లు, అంటే పది పాయింట్ ఐదు లక్షల భారతీయ రూపాయల వద్ద ఉంచబడింది. దీని సేల్ జనవరి ఇరవై నుంచి ప్రారంభమవుతోంది. Suzuki Hustler S U V company Heartect compact car ప్లాట్ఫామ్పై నిర్మించబడింది. ఈ ప్లాట్ఫామ్పై వేగనార్ కూడా అభివృద్ధి చేయబడింది. ఎస్యూవీ ఎల్ఈడీలతో వృత్తాకార హెడ్ ల్యాంప్లను పొందుతోంది. ఇది రెట్రో రూపాన్ని ఇస్తోంది. ఇది కాకుండా కొత్త టైల్ లైట్లు మరియు బంపర్లు ఇందులో ఇవ్వబడ్డాయి. గురించి మాట్లాడుతూ, దీని డాష్ బోర్డ్ యువతను దృష్టిలో ఉంచుకుని ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇందులో పెద్ద టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే ఉంది. ఇది digital display, dash mounted gear lever, steering wheel మరియు పొడవైన వీల్ బేస్తో కొత్త ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ పొందుతోంది. ఈ Hustler S U V six sixty C C petrol ఇంజన్తో అందించబడుతోంది. ఇది సహజ మరియు టర్బో చార్జ్డ్ వేరియంట్లలో లభ్యం కానుంది. మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీ అన్ని వేరియంట్లలో ఇవ్వబడుతోంది. Turbo variant sixty four H P power మరియు వన్ ఫోర్టీన్ ఎన్ఎం టార్క్ ఇస్తోంది. ఇది ప్రామాణిక ట్రాన్స్మిషన్గా సివిటీని పొందుతోంది మరియు ఎగ్జాస్ట్ గ్యాస్ రీసర్క్యులేషన్ ఫీచర్ను పొందుతోంది. అయితే దీని non turbo variant forty nine H P power మరియు ఫిఫ్టీ నైన్ ఎన్ఎం టార్క్ ఇస్తోంది. రెట్రో లుక్తో రెండవ తరం సుజుకి Hustler ఎస్యూవీ ప్రస్తుతం జపాన్లో విడుదల చేయబడింది. విశేషం ఏంటంటే, ఈ కారును Suzuki Heartect compact car ప్లాట్ఫామ్లలో నిర్మించారు. ఈ ప్లాట్ఫామ్పై వేగనార్ కూడా అభివృద్ధి చేయబడింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.